వీడియో కట్టేయమంటే కట్టమేంటి? చూసారా, అమెరికా మోడల్ అండి. నేను అమెరికా స్టైల్లో చేస్తున్నాను ఇప్పుడు వంట. నువ్వు మంట ఎందుకు తగ్గించేవే?
పెడతా ఉన్నా.
మంట పెట్టు, పులుసు కదా.
పెడతా.
ఇదేంది ఆ ప్లేట్ కడగకుండా ప్లేట్లో పోసినావు?
కొట్టానంటే మళ్ళీ ఇదేంటిది?
కడిగే ఉంది అది కూరల
కడిగే ఉందా?
ఉల్లిపాయలు కూర తీసిన ఇది.
ప్లేట్ మూత పెట్టద్దా? నేను మూత పెట్టాలి వేసేసావు.
బాగా ఆంటీలు ఫిట్టింగ్లు ఎట్టేస్తున్నారండి బాబు వీడికో.
ఏమండి, గుడ్ల పులుసు వండుతుందండి మీ అందరి కోసం, చూడండి.
మా కాఫీకి మూత పెట్టాల్సింది మళ్ళా తాగేద్దాం.
ఇంకెందుకో సుక్క తాగేద్దాం.
కనకం, ఈ గుడ్ల పులుసు ఎవరి కోసం?
నా కోసం.
నా కోసం అని ఒక్కసారి కూడా చెప్పవు ఎందుకు కనకం?
నువ్వు నా అస్సలు చెప్పను. నువ్వు మొత్తం ఎన్ని మింగేయాలని చూస్తావు ఎప్పుడు. మింగుడు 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 మింగుడు.
నిన్ను చూసి నేర్చుకుంది. నువ్వు మింగుతా ఉంటే నాకు కూడా మింగాలనిపిస్తుంది.
అయిపోయిందా?
ఛీ ఛీ, ఏలు పెట్టిందిరా నాయన, మళ్ళీ ఏలు పెట్టిందిరా నాయన.
ఇది ఒక బాబు నా కూతురండి. అసలు అసలు అన్ని కడిగేవా, కంచం కడిగేవా, గరిటె కడిగేవా, టమాటా ఇలా తినేస్తుందండి బాబు నా కూతుర. సూపర్ అండి.
మరి ఈ కూడా మళ్ళా ఈ పోసే.
ఉండు, నువ్వు కంగారు పడకే బాబు, నువ్వు కంగారు పడకు. నేను చెప్తున్నాను కదా వీళ్ళకి.
సరే.
నేను 5 స్టార్లో కుకింగ్ చేస్తానండి. ట్రైనింగ్ అయ్యాను సత్యాకమల్లి, వైజాగ్ సత్యాకమల్లి, అందుకు నెంబర్ 1 కుకింగ్ అండి నేను.
ఓ అవునా?
ఛీ ఛీ.
చిచ్చియా ఇలా నాకెత్తావు ఇక్కడి నుంచి. చాలా చాలా బాగుందండి. నేను టైం వేస్ట్ చేయకుండా వీడు గంట వెళ్ళి మరి ఎక్కడికి వెళ్ళాడో మనకు తెలీదు, మనం అనకూడదండి, తప్పు. మన నాకు ఎందుకంటారు వాడు ఎక్కడికి వెళ్తే చెప్పండి. అందుకనండి ఇప్పటి వరకు వెయిట్ చేసి చేసి గుడ్లకు సపరేటు, ఇది సపరేటు చేసేసాను, వండిస్తాను ఫస్ట్, అప్పుడు అన్నీ కలిపాను.
ఓ my God, ఎత్తిందిరా నాయన క్యాను. బలం బాగానే ఉంది కనకం దగ్గర. అయ్యో, నీళ్లు పోసేసింది కూరలో.
రేపు వేసేయాలి.
చాలండి. ఓకే, ఈ గుడ్లు కొంచెం దగ్గర ఉడికే మనకి చిక్కగా ఉంటే చిక్కగా, పలసగా ఉంటే పలసగా మనం చేసుకోవచ్చండి. ఓకే, ఈ లోపల టైంపాస్ మాట్లాడుకుంటామండి అంతే. ఓకేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. అయిపోయిందండి గుడ్లు పులుసు.
అయిపోయిందా అప్పుడే?
పదండి. మళ్ళీ అప్పుడే అనుకో, అంతే.
దాంట్లో ఇంకేమన్నా వేసేది ఉంటే వేయి.
అన్నీ వేసేసాం. లేకపోతే గట్టిగా ఎక్కువ వేసాను అనుకో, రేపు వెనకాల నుంచి మండుతుంది నీకు.
ఇప్పుడే ఎర్ర కారం వేసిందండి కనకం.
చాలే, ఇంకా దిష్టి తగులుతుంది నడు.
ఉడుకుతుందండి. గ్యాస్ కొంచెం మెల్లగా పెట్టు,
అమ్మ స్పైసీ.
చిన్నగా పెట్టు అమ్మా కనకతల్లి, చిన్నగా పెట్టమ్మా.
ఓకే ఓకే,
అంట్లు తర్వాత దోమదు.
ఇవి కూడా చూపించాలా చెప్పు ఒకసారి. మరి అందుకే నువ్వు వండిన కొళ్ళు మండిపోతున్నావు
నువ్వు ఎలా తోముతున్నావో చూపించాలిగా వాళ్ళకి. చేతులతో తోముతున్నావా లేకపోతే ఇంకా దేని తోముతున్నావా అన్నది చూపించాలిగా.
మంట.
ఇప్పుడు కావాలా?
వీడి పెళ్ళం రేపు ఎలాగో ముడుతుందండి బాబు, మీద వస్తుంది వీడికి. ప్రేమించేది కదా, మొట్టుతుందండి, మొట్లు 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 మొట్లు.
నువ్వు కోరుకుంటున్నావు ఎక్కువగా.
నేనెందుకు కోరుకుంటాను? నేను జాతకం చెప్పేస్తాను నేను.
నేను పనికిమాలిన చాటింగ్ చేయకూడదు. నాతో జాబ్
వా కలర్ఫుల్ చూసారా, పులుసు కలర్ఫుల్.
మంట కొంచెం పెంచు, మంట పెంచు,
నువ్వు ఎంత ఎక్స్ట్రా చేసేస్తా ఉంటే.
మంట పెంచు అన్న నేనేం అనలేదు నిన్ను. తెలుసా మంట పెంచడం దీనిపైన?
గుడ్లు పులుసు, గుడ్లు పులుసు
ఒక గుడ్డు చూపివా? ఉడికిందా గుడ్డు? కనకం కనకం నీళ్లు పోతున్నాయి కనకం, ఎప్పుడు నీళ్లు పోగొట్టడమే, ఎప్పుడు నీళ్లు పోగొట్టడమే నువ్వు.
అంటే ఏ మాస్టర్ కూడా వచ్చింది ఎప్పుడు మాస్టర్ మాస్టర్ అలాగే తిట్టేసేవారు నన్ను. సూపర్.
కనకం గుడ్డు చూపివా?
గుడ్లు ముఖం ఎరగనట్టే ఎప్పుడు.
ఉడికిందా గుడ్డు? ఏదో ఒకసారి చూపి. ఉడికిందంటావా పక్కా కనకం?
నాకు మండిపోయినప్పుడు అత్తమాట కనకం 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 అనుకో, మరి నేను ఆంటీని ఫిట్టింగ్ పెట్టేస్తున్నారు నా మీద.
ఇదేం దీంట్లో ఈ డబ్బాలో ఎందుకు పోసినావు? ఉప్పేస్తుందండి కనకం. ఇప్పుడు కూర అంతా రెడీ అయిపోయిన తర్వాత ఉప్పేసింది చివరిలో. నేర్చుకోండి కనకాన్ని చూసి వంట ఎలా వండాలో. రాజమండ్రి వంట అండి ఇది. చేయి కడుక్కుంటుందండి, ఎందుకంటే నీట్గా ఉండాలి చేయి, ఎప్పుడైనా ఫ్రెష్గా ఉండాలి.
గుడ్డు కూడా కడుగుతుందని వీడియో కూడా చెప్తాను నువ్వు అంటే అది కూడా చూపిస్తాను. ఇలా పాస్ పోయటం ఒకటే తక్కువ అండి, అప్పుడే మానేస్తారండి, అందాక మానరు వీళ్ళు వీడియోలు. ఆ కర్రోడు ఇంతేనండి. నడు నడు నడు.
కనకం ఇదిగో ఒక మాట చెబుతారా, ఇదిగో ఇదిగో ఏంటిది అది?
ఇదేంటిది
టీ కనకం,
మరి తాగుదాం, నీకు ఏమైనా ఎచ్చబెట్టి
నాకు వద్దు కదా.
నువ్వు తాగలే. ఇప్పుడు టీ కప్పులు ఇక్కడ ఉన్నాయి, పోసుకో.
ఏది మరి పట్టుకునేది ఏంటి మసిబట్టేది?
మసిబట్ట అవసరం లేదు కనకం, ఇది మీ ఇల్లు కాదు. ఇదిగో ఈ ఇంట్లో ఇవి ఉంటాయి, ఇలాంటివి ఉంటాయి. ఇదిగో ఇదిగో ఇలా పట్టుకుంటావు, ఒకటి కాదు కనకం.
అది ఎలా పట్టుకుంటావు మరి? ఒకటి లేవు లేవు, అది వేరు, అది దింపడం ఇలాగా.
ఇదిగో ఇదిగో కనకం. ఏం దింపడం?
ఇది ఇది
ఏదది? అది దింపడం దేనికి కనకం? దీని మీద పెట్టుకో కనకం.
నువ్వు చేతి
సరే అది ఉడకని, నీకు తెలియదు ఇవన్నీ ప్రాసెస్లు, నీకు
అక్కడ పెట్టు. నువ్వు ఎంత బాగా చెబుతావో చెప్పలేవు నువ్వు.
తెలియని వాటి గురించి,
నేనమ్మ మొగోళ్ళని వచ్చేస్తావు ఏమీ తెలియదు.
నీకు తెలియని వాటి గురించి కదిలించుకోకూడదు నువ్వు, తెలిసిందే కదిలించుకోవాలి.
అదిగో
అబ్బో వావ్, కనకం మంట వెలిగించడం కూడా వచ్చింది నీకు.
అగ్గిపెట్టి కోసం నీ కోసం అరగంట చూసాం, ఆ పాపం తను వెళ్ళి వచ్చింది కిందకి వెళ్ళి.
అగ్గిపెట్టనా? అగ్గిపెట్ట దానికి లైటర్ ఉంది కాడా?
లైట్ రెండు వెలగట్లేదు.
ఏది ఇలాగ
అదేంది నేను వెలిగించాగా?
ఇందాక వెలిగింది, మళ్ళీ
దూరిపోయాను పోయి
ఛే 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 ఛే.
అదే
తీ నువ్వేది తీ.
తీయి గమ్ముని నాటకం చేస్తావు ఎప్పుడు ఏదో పాడు పని చెప్తావు నువ్వు. తీ కింద ఏం పడ్డాయో తీ.
నేను కాదు చేసింది, నువ్వు లైటర్ పెట్టి కొట్టబోయినావు.
ఇదిగో స్టాండ్ పడేసాడమ్మా బుజ్జమ్మ, స్టాండ్ పడేసాడు.
లైటర్ తీసుకొని కొట్టబోయింది నన్ను, నేను పోయి స్టాండ్ మీద పడ్డా, స్టాండ్ పోయి కింద పడ్డది.
యాక్షన్ చెయ్యకు. నాకు నావే తోయికే. నువ్వు టీ తాగుతావా?
తాగను, నాకు అవసరం లేదు.
మంచిది.
మనం ఇంట్లో కొబ్బరి పచ్చడి చేసుకున్నట్టయితే బాగుండేది కదా.
ఇంకెక్కడ కొబ్బరి పచ్చడి ఉంది?
దాంట్లో చాలా
తినేసాడు కదా, తినేసాడు.
నేనా?
ఆఖరి ఆఖరి వీడి తినేసాడు.
నేనా? అబద్ధాలు చెప్పడానికి కొంచెమైనా ఉండాలి జ్ఞానం.
పితేరీలు బాగా ఆంటీలు పితేరీలు చెబుతుంటే ఆ మాటలు నమ్మేసి డ్యాన్స్ కొట్టకు మరి నువ్వు. ఏ
సరేలే, నీ ముందు నేను డ్యాన్స్ కొడతానా?
నువ్వు ఇదిగో ఒక్క గిన్నె పట్టుకోవచ్చు ఇలాగా, అది ఎలా తిప్పుతావు?
నువ్వే పెద్ద డాన్సర్వి.
రెండు కాళ్ళు పట్టుకో.
కనుక నీకేమైనా మైండ్ ఉందా? అది కూడా పట్టుకోవచ్చు కనుక దాంతో.
ఇది ఇలా పట్టుకుని ఇలా అంటానంతే, అవి క్లోజ్గా తిరుగుతుంది. అర్థమైందా?
తిడతన్నా మంచి చేతి తిడతన్నావేంది కనకం?
జాగ్రత్తగా ఉండు. అదే మరి
నీకు మంచి చెప్పడం కూడా తప్పు అయిపోయింది.
తప్పే. చూడండి, గుడ్లు పులుసు ఉడుకుతుంది.
రేపటి నుంచి
ఒక 10 నిమిషాలు అయిపోతే దింపేస్తాను. ఓకే, అందాక మేము కౌరులు చెప్పుకుంటా ఉండే ఇక్కడ నేనేమో టీ తాగుతాను.
టీ కాదు, అది కాఫీ.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
వేడి వేడి కాఫీ అండి. కనకం ఒక్కతే పోసుకుంది, నాకు పోయాలని కొంచెం కూడా లేదు తెలుసా నీకు మనసులో. కొంచెం సాజిద్కి పోద్దామే తాగుతాడేమో అనే ఆలోచన నీకు అసలు నీకు ఆలోచన లేనే లేదు.
నన్ను చెడదొబ్బుతూ దెయ్యం. అదిగో చూసావా? అయ్యో అలాగే అమ్మో, అలాగే ఇది ఇలా గింటమ్మో.
ఊరకొరకనే పడుతుంది అది.
మరి నువ్వు ఎలా పెట్టావు?
అది కింద పెట్టాలి, ఈ స్టాండ్ మీద పెట్టకూడదు కనకం.
నీ బొక్క అన్నాడు వాడు తాగను అన్నాడు.
అది పొంగి పొర్లిపోయింది. కొంచెం మంట మెల్లగన్నా పెట్టిరా. అది కూడా నేను చెప్పాలి నీకు.
నీకు బిళ్ళ ఉన్నదా చెప్పు ఒకసారి. నాకు బిళ్ళ ఉన్నదా?
ఛీ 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 ఛీ.
నాకున్నది బిళ్ళ. బిళ్ళ అంటే ఏంటి? ఇదిగో బిళ్ళ, దీన్ని బిళ్ళ అంటున్నాడు.
ఆహా, ఓకే ఓకే ఓకే. గ్యాస్ తక్కువ చేయవా? అది కొట్టుకుంటుంది చూడు అసలు. అది చూడు ఎట్లా ఎగురుతుంది చూడు.
నువ్వు ఆవరేషన్ చేస్తే నేను ఉండలేనమ్మ ఇక్కడ, నేను వెళ్ళిపోతున్నాను.
ఇగో చూడండి ఎట్లా ఎగురుతుంది అసలు, ఎగురుతుంది చూడు. అది ఎగిరి బయట పడిపోతే నీరు కూడా కారిపోతుంది లోపలిది. అది మొత్తం మాడిపోయింది చూడు ఇప్పుడు.
ఇప్పుడు మనిషికి సాంగ్ పాడదాం, ఎవరు పాడదాము పెడదాం. వీడికి చాలు ఇంక అసలు వ్యర్థమని మాట్లాడతాం.
ఒక పాట పాడు పోతా.
వీడియో తీయక అసలు నువ్వు తీసి
నువ్వు పాట పాడు, నేను పోతా ఇక్కడి నుంచి వెళ్ళిపోతా, బయటికి వెళ్ళిపోతా.
ఎక్కడికి వెళ్ళిపోతావు? వెళ్ళిపోను తొందరగా వెళ్ళిపోమనమ్మ. ఏంటి బాబోయ్,
పాట పాడు మరి వెళ్ళిపోతా.
ఏం పాట పాడను?
ఏదో ఒకటి నీకు ఇష్టం వచ్చింది.
వస్తాడు కలలోకి,
ఎవరత్తండ్రే?
రానంటాడు కౌగిలికి, నీ పాడే కలలన్నీ నీకోసమే, లాలా లాలా.
ఎవరత్తండ్రే మీ డార్లింకా? అలా కదా పాట పాడబాడు. వస్తాడు నా రాజు ఆ,
ఆడమే పాడినా ఏమంటే సాంగ్ ఒక్కొక్క మనిషి మీద పాడతాను. నా కూతురు వీడి మీద పాడమన్నది పాడుతున్నాను.
పాడు.
పాడు.
వస్తాడు ఈరోజు సాహితు,
వీడియోలు దొబ్బుకోవడానికి వస్తాడు షాహిద్ అను.
వీడు నువ్వే చెప్పావు. వీడియోలు దబ్బటానికి వస్తాడండి సాహిత్తు, వీడియోలు దబ్బటానికి వస్తాడండి సాహిత్తు, రోజుకి 10 పెట్టుకుంటాడండి సాహిత్తు. నో సాహిత్తు, నాకు కోపము వచ్చేస్తుంది సాహిత్తు. ఈ రోజు ఈ నెలాఖరు వరకుని సాహిత్తు వచ్చి ఫస్ట్ నుంచి 500 ఇస్తాను అన్నావు, నెలంతా నాకు 5000 ఇస్తాను అన్నావు, ఇవ్వకపోతే నీ పని చెప్తాను సాహిత్తు, ఓ సాహిత్తు. ఇంకోటి ఏదో ఉందమ్మా, వీడు చాలా బాగా పాడతాను.
సవ్వడి చేయని యవ్వన వీరడు హోలా స్మరించు.
అదేంటి చెప్పు, దాని పేరేంటి? మల్లెలు పరిసాను తుమ్మెదా, ఓ అబ్బా, మల్లెలు పరిసాను సాహితు, పక్క
ఇది మల్లెల వేళనే.
ఒక్క నిమిషం ఆగండి, ఏమేదో పాడుతుంది పాట, ఫస్ట్ నుంచి పాడు.
ఏసుంచాను సాహితు. మల్లెలు పరిసాను సాహితు,
దేనికి మల్లెలు?
పక్కేసి ఉంచాను సాహితు, ఆ పక్కెవరి కోసమే సాహితు, నీ కోసమే సాహితు. ఎందుకు పాడుతున్నాను ఇలాగంటే వాడు మాట్లాడితే ఇలా వీడియోలు తీసేస్తున్నారండి. అందుకే మీరు అందరూ తిట్టేలాగా అందుకే నేను ఆ పాట పాడాను. లేకపోతే ఆ పాట నేను పాడినండి. ఏంటంటే నా బిడ్డ తమ్ముడు ఫ్యామిలీ మెంబరు, అందుకు మీరందరూ తిట్టండి. అంత నాకు కోపం వచ్చి మైండ్ చెడిపోయి ఆ పాట పాడానండి ఈరోజు. అప్పుడైనా సిగ్గొచ్చి వీడియో ఇలా తీసేస్తాడేమో, అయినా సిగ్గు రావట్లేదు. అవ్వ ఓయ్,
కనకం, ఈరోజు బాగా తిని తిని గ్లోయింగ్ వచ్చింది నీ మొహంలో.
చూసావా నేను ఏమన్నా తిన్నానమ్మా? నువ్వేమన్నా పెట్టావా? మన ఇంటికాడ కదా ఆ హోటల్లోనే కదా భోంచేసి వచ్చాం, మళ్ళీ ఏమన్నా తిన్నావా చెప్పు.
మీ ఇంట్లో లాగా మా ఇంట్లో పప్పులు కూడా ఏమి లేవు, అన్నీ అయిపోయినాయి.
నువ్వు మారుతున్నావు కదా రూమ్, ఇంకా పప్పులే ఉంటాయి.
ఇల్లు మారాక చేసి కొనుక్కుంటాను.
సర్లే కనకం, నిన్ను ఎందుకు డిస్టర్బ్ చేయడం, బాయ్ కనకం.
బాయ్ వెళ్ళరా, దుబ్బి దుబ్బినైనా బాయ్
దొబ్బే, నువ్వు దొబ్బే అనొద్దు, ఆశీర్వదించు నిండు నూరేళ్ళు.
ఎల్రా ఎల్రా. అడిగి ఆస్వాదించుకోకూడదు, నేను మనసారా అనాలి.
నీకెందుకు నువ్వు ఆశీర్వదించరాదు, నేను అడిగినాగా.
ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు అందరు వీడియోలు కొట్టేసి హ్యాపీగా బతుకు.
అందరి వీడియోలు నేను కొట్టుకుంటాను నా కనకం.
పర్వాలేదు కొట్టేసుకో. నేను పిచ్చిముండం దొరికాను కదా, నేను పిచ్చిముండం దొరికాను నీకు.
సర్లే, హాయ్ అండి బాయ్ అండి అను.
హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే.
ఇటు చూశాను.
హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే.
అయ్యో బామ్మ, కాఫీ తాగనివ్వట్లేదు.
తాగు, ఎందుకులే డిస్టర్బ్ చేయడం, ఏడుతుందిలేండి కనకం, ఎందుకు డిస్టర్బ్ చేయొద్దండి
ఇంతసేపు వీడియో తీసుకుంటారా బుజ్జమ్మ?
అవును
కనకాన్ని, ఇంకెందుకు,
బుజ్జమ్మ చెప్పు ఒకసారి.
అవును, మరీ టూ మచ్ అసలు.
ఎందుకులేండి. హాయ్ అండి బాయ్ అండి నమస్తే, హాయ్ అండి బాయ్ అండి నమస్తే.
ఎందుకోసం వాచింగ్ అవర్స్ డబ్బులు ఎక్కువ వస్తాయని.
వచ్చే నెలలో.